చూసుకున్నట్లయితే హైకోర్టులో సంచలన అప్డేట్ అయితే వచ్చింది పథకాలకు సంబంధించి, ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో పథకాలకు సంబంధించి హైకోర్టును ఆశ్రయించిన లబ్ధిదారులు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికల వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు ఎన్నికల సంఘం అనుమతి నిరాకరించడంపై లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించారు. చేయూత కింద నిధులు విడుదలను ఈసీ అడ్డుకోవడంతో మహిళా సంఘాలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. లంచ్ మోషన్ కింద హైకోర్టు ఈ పిటిషన్ అయితే విచారించిందనమాట. దీంతో కోర్టు తీర్పుపై ఏపీ పొలిటికల్ సర్కిల్స్ తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ప్రస్తుతం రన్నింగ్ పథకాల నిధులు విడుదలకు అనుమతి ఇవ్వాలని వైసీపీ సర్కార్ ఎలక్షన్ కమిషన్కు లేఖ రాసిన విషయం అందరికీ తెలిసిందే. వైసీపీ గవర్నమెంట్ రిక్వెస్ట్ను తిరస్కరించిన ఈసీ పథకాల అమలుకు పర్మిషన్ ఇవ్వలేదు. ఈ క్రమంలోనే లబ్ధిదారులు అంటే ysr cheyutha పథకానికి సంబంధించిన లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించారు. లబ్ధిదారులు పిటిషన్పై హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందోనని సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. సో విచారణ పూర్తయిన తర్వాత హైకోర్టు ఇచ్చిన తీర్పు మళ్ళీ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా చేయూత పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయమంటారా లేదంటే ఆపమంటారా అనేది మనకి రేపైతే తేలిపోతుంది అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.